మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. Lokesh గారు గత కొంతకాలం నుంచి చూసుకుంటే ఇటు టీడీపీ జనసేన నిర్వహిస్తున్న ఏ సభకు కూడా పార్టిసిపేట్ చేయకపోవడం అనేది ఒక హాట్ టాపిక్ అయితే మారింది. సో నిన్న అంత పెద్ద ఉమ్మడి సభ జరిగినప్పుడు కూడా లోకేష్ గారు కనిపించలేదు. అంతకుముందు సీట్ల పంపకం అప్పుడు కూడా లోకేష్ గారు కనిపించడం లేదు. అసలు లోకేష్ గారు ఎందుకు ఎటువంటి సభలకు హాజరు కావడం లేదు? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం. సార్ సార్ నిన్న అంత పెద్ద ఉమ్మడి సభ అయితే జరిగింది టీడీపీ జనసేనది. సో ఆ సభలో లోకేష్ గారు అయితే హాజరైతే కాలేదు. అంతకుముందు సీట్ల పంపకం అప్పుడు కూడా ఆయన ఎక్కడ కూడా కనిపించట్లేదు. అసలు లోకేష్ గారు ఎందుకు ఇంత ముఖ్యమైన ఇంపార్టెంట్ మీటింగ్స్కి ఆయన హాజరు కావడం లేదు? దీనికి రీజన్ ఏమై ఉంటుంది?
రీజన్ ఏం లేదండి, అందరూ ఇప్పుడు రెండు పార్టీల అధినేతలు ముఖ్యం.
ఓకే.
జనసేన చీఫ్ సెక్రటరీ వచ్చారా లేదో చూసారా? తెలియదు మీకు. టీడీపీకి చీఫ్ సెక్రటరీగా ప్రధాన కార్యదర్శి కాబట్టి ఈయన తెలుసు కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి, అంతే కదా. ఇప్పుడు రెండు ముఖ్యమైన నాయకులు ఇద్దరు చెరోవైపు క్యాన్వాసింగ్ చేస్తున్నారు. ఇలాంటి జెండా పండుగ లాంటివి పెట్టి ఇద్దరు ఒకే వేదిక మీద మేము ఒకటే, మీరు ఎన్ని పుల్లలు పెట్టినా మీరు మళ్ళీ ఏదో ఒకటి చెప్పి దత్తపుత్రుడు ప్యాకేజ్ స్టార్లని ఎన్ని అనుకున్నా కూడా మేము కలిసే వెళ్తామని ఈయన జెండా ఆయన పట్టుకున్నాడు, ఆయన జెండా ఈయన పట్టుకొని ఎంత చేసినా కూడా ఇంకా ఏం దొరకక ఇంకా పాయింట్లు రైజ్ చేయలేక లోకేష్ గారు అంశం పట్టుకున్నారు. ఆయన ఒకవైపు యువగళము అన్నిటికి కూడా తీసుకెళ్తున్నాడు కదా. మొన్న లిస్టులో అంత తొంభై నాలుగు మంది రిలీజ్ చేస్తే టీడీపీలో ఇరవై నాలుగు మంది యువతకే ఇచ్చారుగా ప్రాధాన్యత.
అవును.
అంటే ఒక్కసారి కూడా అసెంబ్లీలో అడుగు పెట్టని, అసెంబ్లీ అంటే ఏంటో తెలియని, అధ్యక్ష అని అంటే ఎలాగంటో తెలియని వ్యక్తులకే కదా ఇచ్చారు. అది క్రెడిట్ ఎవరిది చెప్పండి? ఆ క్రెడిట్ ఎవరిది అయి ఉంటుంది? ఈ లోకేష్ గారు చెప్పగానే వినేస్తారా? కాదు కదా. కాబట్టి ఆ దీని మీద కొంచెం వేరే వేరేగా డైవర్ట్ అయ్యి వేరే వ్యవహారాలు కూడా చూసుకునే అవకాశం కనిపిస్తుందని నా అభిప్రాయం. దానికి ఏంటంటే ఏదో ఒకటి దొరుకుతుంది కదా అని చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఆయన సభలకు వెళ్తున్నప్పుడు ఈయన వెళ్తున్నారు, పైగా అధినేత ఉన్నప్పుడు ఈయన ఇంకేం మాట్లాడతాడు, ఈయన కొన్ని కొన్ని మాట్లాడలేడు అంత ఫ్రీగా. ఇంకోటి, ఒకవేళ ఇల్లు వెళ్ళి ఇచ్చిన చంద్రబాబు గారి తర్వాత లోకేష్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ప్రాధాన్యత లేదు అంటారు మళ్ళీ మీరే, అవునా కదా? అలా కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయా లేదా?
అవును.
ఇద్దరు సీనియర్. ఇప్పుడు చంద్రబాబు గారు అనుభవంతో పోల్చితే పవన్ కళ్యాణ్ గారు అనుభవం ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఉండే అనుభవం ఒక రకమైన అనుభవం. ఈయన రాజకీయ పరంగా చూస్తే పవన్ కళ్యాణ్తో సమకాలికుడే అనుకోవచ్చు లోకేష్ గారు కూడా. ఆయన వచ్చి ఇండస్ట్రీలోకి వచ్చి పది పదిహేను అవుతుంది, ఈయన సుమారుగా పది పదిహేను ఏళ్ళు అవుతుంది, పది నుంచి పదిహేను ఏళ్ళ మధ్యలో.
అనుభవకరంగా. వయసులో పరంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారే పెద్ద, బట్ అంత అనుభవం ఈయనకు కూడా, ఈయన మంత్రిగా కూడా చేశాడు ఎవరు, లోకేష్.
అవును.
మరి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా కూడా చేయలేదుగా, మరి దాన్ని అక్కడ ఎలా చూడాలి? బట్ అధినేత కాబట్టి, జనసేనాని కాబట్టి, ఆయన ఫోటో పెడితే ఎంతో కొంత ఒక అట్రాక్ట్ అవుతారు కాబట్టి, ఆయనకి అంత ప్రాధాన్యత ఉంది కాబట్టి సమకాలీకుడిగా నిలబడి ఈయన జెండా ఆయన పట్టుకొని ఆయన జెండా ఈయన చేశారు. ఇక్కడ లోకేష్ గారు నెక్స్ట్ లెవెల్ క్యాడర్ కదా, ప్రధాన సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి. చంద్రబాబు గారు మెయిన్, అక్కడ పవన్ కళ్యాణ్ గారు మెయిన్. ఆ యాంగిల్లో చూడాలి. కానీ ఇంకా లోకేష్ గారు ఎందుకు గైర్హాజరు అని అంటే మనం ఏం చేయాలి, రకరకాలుగా ఉంటాయి. ఆయన ఒక రకమైన వ్యవహారాలు, మేము మళ్ళీ లిస్టుకి లేదంటే అన్నిటికీ కసరత్తు చేస్తున్నారేమో, సర్వే చేపిస్తున్నారేమో దగ్గర దగ్గర ఉండి. ఎంత బిజీగా ఉంటారో, గ్యాప్ ఉండదు. మొన్న ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇలాగే ఇచ్చారు, హార్డ్లీ థర్టీ ఎయిట్ మినిట్స్ ఎంతో ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయనకి. అంటే duration thirty eight minutes, duration thirty eight minutes అంటే ఆయన ఎంత స్పెండ్ చేసి ఉంటారు, కనీసం రెండు మూడు గంటలు స్పెండ్ చేసి ఉంటారు.
ఉమ్.
అక్కడ రావడం, సెట్ చేసుకోవడం, అన్నీ చూడటము, మాట్లాడడం. అయ్యే సార్ ఇట్లా అడుగుతాం, ఇది మీరు చెప్తారా లేదా, కొన్ని సెన్సార్ కట్లు ఉంటే బాబు ఏదో ఫ్లోలో వచ్చేసింది తీసేయండి అని చెప్తారు. అంటే ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోసినప్పుడు వచ్చి వాళ్ళు ఏదో మాట్లాడగా నేను అలా మాట్లాడను, ఆ వర్డ్ ఫ్లోలో వచ్చేసింది తీసేయండి, ఇట్లాంటి అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. కాబట్టి అంత ముప్పై ఎనిమిది నిమిషాలు మూడు గంటలు అక్కడ టైం వేస్ట్ అవుతున్నప్పుడు ఎంత కీలకం ఆ వ్యక్తులకి. ఫుడ్డు లిమిటు, పడుకోవడం లిమిటు, ఆలోచనలు ఎలా చేయాలి, ఏది ప్లాన్ చేయాలి.
ఉమ్.
నేను మొన్న ఒక ఇలాగే ఒక యూట్యూబ్ ఛానల్ హెడ్ని కలిశాను. కలిస్తే ఆయన కూడా ఇట్లా ఇట్లాంటి ఎవరెవరైతే ఫెమిలియర్గా ఉండి వ్యూస్ బాగుంటున్నాయో అటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళకి కూడా ఈయన సలహాలు అడుగుతారంట. మీరు అంటే మనం నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చాక ఎట్లా ఉంటే బాగుంటుంది, ఎటువంటి పథకాలు పెడితే యూత్కి అట్రాక్ట్గా ఉంటుంది, వాళ్ళ కోసం మనం ఏం చేయొచ్చు, మహిళల కోసం ఏం చేయొచ్చు, ఎట్లా అడుగుతాడట ఆయన ఎప్పుడు. మరి ఆ తపన ఎంతమందికి ఉంటుంది చెప్పండి? ఇట్లా మీటింగ్లకి అటెండ్ అయితే ఆ మీటింగ్ అంటే ఏమైంది, నేను డే ఎంత పోయినట్టేనా? అవునా కదా?
ఉమ్.
ఏ ఏ పాయింట్లు మాట్లాడాలి, ఏ దాని మీద అంశాల మీద చర్చించాలి, ఎంత క్రౌడ్ ఉంటుంది, ఎంతమందికి అభివాదం చేయాలి, ఎంతమందికి మెప్పించేలా మాట్లాడాలి అంటే వాళ్ళిద్దరిది అయిపోయింది. మరి ఈయన ఎందుకు మళ్ళీ ఈయన కూడా రెస్ట్ పొజిషన్లోనో లేదా వేరే వ్యాపకాల్లో ఉంటే నెక్స్ట్ టీడీపీకి ఏం చేయాలి, పార్టీకి సంబంధం ఏం చేయాలి అనేది ఈయన ఒక ప్లాన్ చేస్తారు. ఈయనకు ఒక ఒక మ్యాప్ పాయింట్ ఉంటుంది అది కదా. ఇప్పుడు అప్పుడు ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా, చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన ఏం చేశాడు, వెంటనే యువగళం అనేది స్టాప్ చేసేసి ఆయన జైలుకి వెళ్ళి కలిసి ఎలా చేయాలి, ఎక్కడ అక్కడ లాయర్లతో ఎలా మాట్లాడాలి, ఏ ఏ అంశం మీద ఎలాగా ఆయన బయటికి తీసుకురావాలి, ఊరికే ఎందుకు ఇరికించారు, ఇన్ని అంశాల మీద చర్చలు అవుతున్నాయి. ఇవి అవుతున్న ఒకవైపు సిఐడి వాళ్ళు ఢిల్లీ వెళ్ళి సమన్లు ఇస్తే వాళ్ళ కోసం మళ్ళీ కూర్చోబెట్టి టైం కేటాయించారు. ఎక్కడ ఉంటుంది అసలు? నిజంగా చెప్తున్నా, ఎస్పెషల్లీ మిగతావేవో నాకు తెలియదు కానీ రాజకీయాల్లో ఉండే వాళ్ళకు మాత్రం పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ చాలా చాలా తక్కువ.
ఉమ్.
చాలా పర్సనల్ లైఫ్ అనేది స్పెండ్ చేయడం చాలా తక్కువ ఉంటుంది.
నేను అది చాలా కొంతమంది దగ్గర నుంచి చూశాను కూడా. ప్రతిదీ ప్రజలతోనే. ఆయన తుమ్మినా దగ్గినా కూర్చున్నా అన్న ఏంటన్నా పొద్దున్న లెగిస్తే చాలు. ఇప్పుడు మొన్న మా కొలీగ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన హరీష్ రావు గారికి దూర బంధువు ఏదో సంథింగ్, ఇక్కడ మన మాజీ మంత్రి హరీష్ రావు గారు, ఆయన కలవడానికి వెళ్తే వస్తే ఆరున్నర లోపు వస్తేనే రా అన్న కలుస్తారు, లేకపోతే కలరు. సరే ఆయన ఆరు కల్లా రెడీగా ఉన్నారు, ఐదు పావుతకు ఆరు కల్లా. ఆయన ఆరు కల్లా కిందకి దిగాడంట. రండి సోదరా ఏంటి సంగతి అంటే, అన్న ఇలాగా చిన్న పని ఉంది వచ్చి, రండి కూర్చోండి కూర్చోండి టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం అంటే, మాట్లాడి మళ్ళీ టిఫిన్ చేస్తే అదో టైం వేస్ట్ అని మాట్లాడుతూనే టిఫిన్ చేసేసారంట. సరే వెంటనే పిఏకి చెప్పారంటే పని అయిపోతుందని చెప్పారంటే అయిపోయింది అంతే. సిక్స్ ట్వంటీ కల్లా ఆయన బయటికి వెళ్ళిపోయాడు ఆయన హరీష్ రావు. మళ్ళీ ఎప్పుడు వస్తాడు ఇంటికి? ఏ పదిన్నరో పదకొండో. సో అంత బిజీగా ఉండే వ్యక్తులకి ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హుద్దు అయింది ఉత్తరాంధ్రకు కుదిపేసినప్పుడు నాలుగు గంటలకి టెలికాన్ఫరెన్స్ ఏంటండి కలెక్టర్లతోని ఫోర్ ఓ క్లాక్కి. నేను లైవ్ ఎగ్జాంపుల్, ఫోర్ ఓ క్లాక్కి టెలికాన్ఫరెన్స్ పెట్టి త్వర త్వరగా నెల రోజుల్లో అన్ని పవర్ అప్ చేయిస్తే కదా, నాలుగు గంటలంటే ఆయన ఎప్పుడు పడుకుని ఉండాలి ముందు రోజు? అలా పని చేస్తూనే ఉంటారు కదా. రోజుకి పద్దెనిమిది గంటలు పని చేస్తుంటే ఎక్కడ పర్సనల్ లైఫ్ ఉంటుంది?
అవును.
కాబట్టి ఇంకా అంత బిజీగా అంతగా ఉండేటప్పుడు, పైగా కీలకమైన సమయం ఇది, పట్టుమని నెల రోజులు కూడా లేదు ఎలక్షన్స్కి, అవునా? మరి అలాంటప్పుడు ఆయన వచ్చి ఈయన వచ్చి కేటాయిస్తే ఏముంది? వేరే పని పురమాయించి ఉంటారు, వేరే పని వ్యాపకంలో ఉండుంటారు, లేక ఇంకేదో పర్సనల్ వర్క్ తగులుంటుంది, ఇన్ని రకాలుగా ఉంటాయి. కాకపోతే ఎందుకు రావట్లేదు, ఆయన తగిన ప్రాధాన్యత ఇవ్వట్లేదా, పవన్ కళ్యాణ్ ఇది అవుతున్నారు కదా. ఇప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ గారికి పార్టీలకు అతీతంగా అందరూ ఫోన్ చేసి పలకరించారట. ఇక్కడ నుంచి అందరూ ఫ్రెండ్స్, పార్టీలు వేరైనా అది పార్టీ వేరు, రాజకీయం వేరు, ఫ్రెండ్షిప్ వేరు, అలా ఉంటుంది. అందరినీ అలా సమాయత్త పరిచి అందరినీ తృప్తి పరిస్తేనే నాయకుడు. అప్పటికే విమర్శలు వినిపిస్తుంటాయి. నాయకుడు అనేవాడు అందరినీ సంతృప్తి పరచలేడుగా. వందలో ఒక ఐదుగురికి చేయకపోయినా విమర్శలు అనేది సహజం. ఇప్పుడు మీరు అంటున్నట్టుగానే వార్తలు పుట్టుకొస్తూ ఉంటాయి. కాబట్టి ఆయన బాగా బాగా ఆయన ప్రాధాన్యత ఇచ్చేస్తున్నారు, బాబు గారు అబ్బాయి అని చెప్పి ఆ సీనియర్ నాయకులు అందరిని పక్కన పెట్టి ఆయనకి ఇచ్చేస్తున్నారు అంటే ఎలా అవుతుంది?